హాయ్ ఫ్రెండ్స్, ఈ రావి చెట్టు మా ఊరికి ఎంట్రన్స్లో ఉంటుంది. గోదావరి ఫ్లోటింగ్ పెరగడం వల్ల ఒడ్డంతా విరిగిపోయి చెట్టు దగ్గరికి వచ్చేసింది గోదావరి. ఈ చెట్టు గోదావరిలో పడిపోతుందేమో అని అందరూ కంగారు పడుతున్నారు. ఇది దుర్గమ్మ గుడికి ఎదురుగా ఉంటుంది. అయితే ఈ చెట్టు ములకల్లంక గ్రామానికి ఆయువు పట్టండి. అందరూ ఈ చెట్టు పడిపోకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఊరికి ఎంటర్ అవ్వగానే చల్లని గాలిని అందిస్తూ పచ్చని చెట్టు కింద సేద తీరేలా ఉంటుందండి ఈ చెట్టు. మన నుదుటిన బొట్టు లేకపోతే ఎలా ఉంటుందో ఈ ఊరికి చెట్టు లేకపోతే అలానే ఉంటుందన్నట్లు ఫీల్ అవుతున్నారు ఇక్కడ అందరూ. చూసారా ఒడ్డు నానిపోయి ఎలా విరిగిపోతుందో. వాటర్ ఫ్లోటింగ్ వల్ల పెద్ద పెద్ద బెల్లులుగా విరిగిపోయి ఒడ్డు మొత్తం విరిగిపోయి గోదావరిలో పడిపోతుంది. మీకు ఇంతకుముందు ఒక వీడియోలో చూపించాను కదండి నైట్ టైం బోట్ జర్నీ అని. చెట్లన్నీ వాటర్లో పడిపోయాయని చూపించాను కదా. ఇదిగోండి చూడండి చెట్లన్నీ ఎలా పడిపోయాయి ఇక్కడ. అప్పుడు నైట్ టైం కావడం వల్ల సరిగ్గా కనిపించలేదేమో. చూడండి రావి చెట్టు కూడా ఈ చెట్టులాగే పడిపోతుందేమో అని కంగారు పడుతున్నారు అందరూ. అదిగో ఒడ్డు చివరికంటూ వచ్చేసింది. అటువైపు ఒకటి చేమచంద చెట్టు కూడా పడిపోయింది చూడండి. అదిగో వాటర్లో పడిపోయింది కదా. అలాగే ఇది కూడా పడిపోతుందేమో అని కంగారు పడుతున్నారు. చూడాలి ఏం జరుగుతుందో. ఒకప్పుడు ఈ గోదావరి ఒక బండి నడిచే దారి ఎంత ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. బండి అంటే ఎడ్ల బండి అండి. ఎద్దులు కట్టి నడుపుతారు కదా ఆ బండి. ఒక బండి నడవడానికి ఎంత ప్లేస్ అవసరమో అంత ప్లేస్ ఉన్నట్టే ఉండేదటండి. ఇంత వెడల్పున్న గోదావరి కాకుండా అంతే ప్లేస్లో ఉండేదట గోదావరి. అయితే ప్రతి సంవత్సరం గోదావరి రావడం వల్ల అటు అటు సైడ్ ఒడ్డు ఇటు సైడ్ ఒడ్డు కూడా కొంచెం కొంచెం విరిగిపోతూ విరిగిపోతూ ఇప్పటికి ఇంత వెడల్పుగా అయిపోయింది గోదావరి. ఇప్పుడు కూడా ఇందాక చూపించాను కదండి మట్టి ఎలా పడిపోతుందో అలా విరిగిపోతుంది అనమాట ఒడ్డు. అదంతా వాటర్లో కలిసిపోయి కొట్టుకుపోతుంది. అలా విరిగిపోయి ఇది పెద్దగా అయిపోయి ఇప్పుడు బ్రిడ్జ్ కట్టడానికి కూడా చాలా పాసిబుల్ అయ్యేలాగా కనిపించకుండా పెద్దగా అయిపోయింది. ఇంతకుముందు నైట్ టైం బోట్ జర్నీ అని పెట్టాను కదా వీడియో, ఆ వీడియోలో చూపించానండి సమాధులు. ఆ రోజు నైట్ టైం వల్ల సరిగ్గా కనిపించలేదు. ఇదిగోనండి ఇదే స్టాపింగ్ ప్లేస్ సమాధులు ఉన్న చోట. పెద్ద బోట్ అప్పుడు కంపల్సరీ ఈ ప్లేస్లోనే దిగాలి. ఇక్కడ అన్ని సమాధులే ఉంటాయి. ఫ్రెండ్స్ మీరందరూ కూడా కోరుకోండి మా దుర్గమ్మ తల్లి దయ వల్ల చెట్టు పడిపోకుండా ఉండాలని అమ్మవారిని వేడుకోండి. Thank you.